చాలా ఉన్నాయి. వారం రోజుల క్రితం ఎస్ఐ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, సిఐ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, డిఎస్పీ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, సబ్ కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇక్కడ ఎంఆర్ఓ గారితో కూడా నిన్న కూడా మాట్లాడటం జరిగింది. నేను ఇక్కడే ఉంటాను సార్ అన్నారు. వెన్నుపోటని దినంకి ఈ కూటమి ప్రభుత్వ నాయకుల్లో వెన్నులో వణుకు పుడుతుంది. అర్థమవుతుంది కదా, ఎవరు ఉండడానికి లేదు, మైక్ వాడడానికి లేదు, రిప్రజెంటేషన్ ఇస్తే కూడా భయపడితే తీసుకోకుండా ఉండరు. ఏం చెప్పాలా అంటే పచ్చ చొక్కా వేసుకుంటానే రండి అంటారు. ఇక్కడ లోకల్ గా వారి నిస్సహాయాలు అర్థమవుతుంది. పైనుంచి వచ్చిన ఆదేశాలు ఎన్ని రోజులు దాక్కుంటారు, ప్రజలు గమనిస్తున్నారు, ఇది కూడా చూస్తారు. శాంతియుతంగా, ఇంతకన్నా శాంతియుతంగా ఏ కార్యక్రమం ఎక్కడ కూడా జరగదు. చూద్దాం, దీని మీద కూడా ఏమైనా కేసులు పెడతారేమో. మేము ప్రజల పక్షానే ఉన్నాం. ఎంఆర్ఓ లేరు, లేకపోతే ఇంకొక సీనియర్ ఆఫీసర్ లేరు అన్నంత మాత్రాన ప్రజల గొంతుకుని వినిపించాం. హామీల సంగతి ఏంటో తేల్చండి అన్నాం. చూద్దాం నాయకులు ఏం చెప్తారో, ఏం చేస్తారో, ఎలా చేస్తారో. తప్పకుండా మేము ఇక్కడే ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన పోరాడతాం.
చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం. వాతావరణం సమతుల్యాన్ని దెబ్బతీస్తూ పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తున్న ప్లాస్టిక్ వాడకానికి చరమగీతం పాడుదాం. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకుందాం. గ్లోబల్ సమస్యగా ఉన్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని నియంత్రించేందుకు మన గడప నుంచే ప్రయత్నం మొదలు పెడదాం. 2025 ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం నెల్లూరు వీఆర్సీ మైదానం నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు జరిగే గ్రీన్ ర్యాలీలో జిల్లా ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొని ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణ ప్రయత్నం వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం నెల్లూరు మరియు common biomedical waste treatment facility SS Biocare Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.